5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Telangana భూ పరిపాలనలో నూతన మార్పులకు కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. రైతులు, భూ యాజమానుల హక్కుల రక్షణ, భద్రతతో పాటు పలు రకాల సహాయ సహకారాలు అందించేలా bhu Bharathi పోర్టల్ను రూపొందించింది. వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్ల పోర్టల్ ధరణి పేరును భూభారతిగా మారుస్తూ నూతన ROR 2024 బిల్లును తీసుకొచ్చింది. శాసనసభ ఎన్నికలకు ముందు, ఆ తరువాత ధరణిని రద్దు చేస్తామంటూ సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్టే కాంగ్రెస్ ప్రభుత్వం ముందడుగేసింది. భూ సమస్యల నివారణకు తెలంగాణ ప్రభుత్వం నూతన రెవెన్యూ చట్టం తీసుకొచ్చింది. భూ దస్త్రాలు యాజమాన్య హక్కుల చట్టం 2024 బిల్లును శాసనసభలో రెవెన్యూ శాఖ మంత్రి ponguleti srinivas reddy ప్రవేశపెట్టారు. ప్రస్తుతం అమల్లో ఉన్న ROR 2020 స్థానంలో కొత్తగా bhu Bharathi బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ఏళ్ల తరబడి నివాస స్థలాలపై హక్కులు లేని గ్రామ కంఠం భూములకు పట్టా పాసు పుస్తకాల జారీకి ఇందులో అవకాశం కల్పించారు. రైతులు, భూ యజమానుల సమస్యలకు పరిష్కారాలను కూడా చట్టబద్ధం చేసేలా పలు సెక్షన్లు జోడించారు. కొత్త చట్టంలో ఏకకాల రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ విధానంలో ఎలాంటి మార్పు ఉండదు. కొత్త చట్టం అమల్లోకి వచ్చిన 3 నెలల్లోగా మార్గదర్శకాలను రూపొందించనున్నారు. అనంతరం చట్టంలోని సెక్షన్ల అమల్లోకి రానున్నాయి. దేశంలోనే మేటి చట్టాలుగా పేరున్న రాష్ట్రాల RORలను అధ్యయనం చేసి తెలంగాణ ROR 2024 బిల్లును రూపొందించామంటూ పలు సెక్షన్లను మంత్రి పొంగులేటి ఉదాహరించారు. ప్రస్తుత భవిష్యత్తు అవసరాలను తీర్చే విధంగా కొత్త చట్టం ఉంటుందని పేర్కొన్నారు. భూ వివాదాలకు కోర్టుల చుట్టూ తిరగకుండా జిల్లా స్థాయిలోనే 2 అప్పీళ్ల వ్యవస్థను ఉండే విధంగా మార్పులు చేర్పులు చేశారు. ప్రతి కమతానికి ఒక భూధార్ నెంబర్ను జియో రిఫరెన్సింగ్ ఇవ్వనున్నారు. తొలుత టెంపరరీ, ఆ తర్వాత పర్మనెంట్ భూధార్ నెంబర్ కేటాయించనున్నారు. ప్రైవేట్ ఏజెన్సీ టెరాసిస్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న dharani portal నిర్వహణను కేంద్ర ప్రభుత్వం సంస్థ NICకి రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే అప్పగించింది. గత కొన్నాళ్లుగా భూ సమస్యలకు అప్పీళ్లు లేక కోర్టులకు వెళ్తున్న రైతులకు ఇక పరిష్కార మార్గం దొరకనుంది. ఈ మేరకు కొత్త ROR చట్టంలో అప్పీల్ వ్యవస్థను ప్రభుత్వం తీసుకొచ్చింది. మాన్యువల్గా ఆన్లైన్లో పహానీల నిర్వహణ చేపట్టనున్నారు. దాదాపు 12 నుండి 14 కాలమ్స్తో రికార్డుల నిర్వహణ ఉంటుందని తెలుస్తోంది. రాష్ట్రంలోని ప్రతి భూ కమతానికి ఒక ప్రత్యేక సంఖ్య కార్డును జారీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అయితే రాష్ట్రంలో భూముల సర్వే పూర్తి స్థాయిలో జరగకుండా శాశ్వత భూధార్ కార్డు జారీ చేస్తే భవిష్యత్తులో యాజమాన్య హక్కుల్లో సమస్యలు వస్తాయని ప్రభుత్వం 2 రకాల విధానాలకు కొత్త చట్టంలో స్థానం కల్పిస్తోంది. ప్రస్తుత రికార్డులను అనుసరించి తాత్కాలిక పూర్తిస్థాయి సర్వే అనంతరం శాశ్వత ప్రతిపాదకన భూధార్ను జారీ చేయాలని నిర్ణయించింది. తహసీల్దార్ స్థాయిలో భూ సమస్య పరిష్కారం కాకపోతే ఆర్డీఓకు, అక్కడి నుంచి కలెక్టర్కు అప్పీల్ చేసుకోవచ్చు. న్యాయపరమైన భూ సమస్యల పరిష్కారానికి ల్యాండ్ ట్రైబ్యునళ్లు నెలకొల్పుతారు. అవి రాష్ట్ర స్థాయిలోనో లేదా జిల్లా, డివిజన్ స్థాయిలలో ఏర్పాటు చేస్తారా అనే అవసరాన్ని బట్టి ప్రభుత్వం నిర్ణయం తీసుకునుంది. భూ పరిపాలన ట్రైబ్యునల్ కమిషన్ను ప్రభుత్వం నియమిస్తుంది. భూ సమస్యల విషయాల్లో న్యాయ సలహాలు, సూచనలు ఇచ్చేందుకు ప్రభుత్వం మండల స్థాయిలో వాలంటీర్లను ఏర్పాటు చేయనుంది. పేదలకు పైసా ఖర్చు లేకుండా ఉచితంగా న్యాయ సలహాలు అందనున్నాయి. తెల్ల కాగితాలపై సాదాబైనామా ఒప్పందాల ద్వారా 2014 జూన్ 2కు ముందు జరిగిన కొనుగోళ్లకు క్రమబద్ధీకరించాలని ROR 2024 చట్టం సెక్షన్ 6(1) ద్వారా నిర్ణయించారు. ఆర్డీఓ స్థాయిలో విచారణ నిర్వహించి క్రమబద్ధీకరణ ప్రక్రియను నిర్వహిస్తారు. అన్ని రకాల ప్రభుత్వ భూముల రక్షణకు కొత్త చట్టంలో భద్రతాపరమైన సెక్షన్లు ఏర్పాటు చేస్తారు. సుమోటో విచారణతో కట్టడి చేయనున్నారు. రెవెన్యూ శాఖకు చెందిన రికార్డుల్లో మార్పులు, చేర్పులు, దిద్దుబాట్లు చేసినట్లు గుర్తిస్తే వాటిపై భూ పరిపాలన ప్రధాన కమిషనర్ తనంతట తానుగా సెక్షన్ 16 లేదా ఎవరైనా దరఖాస్తు చేసినా విచారణ చేపట్టే అధికారం ఉంటుంది. మోసపూరితంగా హక్కులు జారీ చేస్తే ఆ పట్టాదారు పాసు పుస్తకం రద్దు చేసే అధికారం జిల్లా కలెక్టర్కు ఉంటుంది. మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు ఎన్నికలకు ముందు, ఆ తర్వాత చెప్పినట్టుగానే ధరణిని సమూలంగా మార్చేసింది. dharani portal ఏర్పాటు చేసిన ROR 2020 చట్టాన్ని ఎటువంటి మార్పులకు అవకాశం లేకుండా, ఏ స్థాయిలోనూ ఎవరికి అధికారులు లేకుండా తయారు చేశారు. అయితే ROR 2024లో మాత్రం అవసరాలకు వీలుగా ఒక ప్రకటన ద్వారా ప్రభుత్వం ఏవైనా సెక్షన్లు, కాజులు మార్చుకునేందుకు అవకాశం కల్పించారు.